నందమూరి Mokshagna వెండితెరపై కనపడడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఆయన జిమ్లో చేరి, యాక్టింగ్ స్కూల్లో చేరి చాలా కసరత్తులే చేస్తున్నారు. ఆయన గతంలో చాలా లావుగా, బొద్దుగా ఉండేవారు. అయితే ఇప్పుడు చాలా నాజుగ్గా, హెయిర్ స్టైల్ కూడా డిఫరెంట్గా కనపడుతుందంటే ఆయన చేసిన శ్రమ అలాంటిది. నందమూరి బాలయ్య చేతిలో పడిన ప్రతి వ్యక్తి కూడా చాలా అద్భుతంగా మలవబడతారు. అయితే మోక్షజ్ఞ తన కుమారుడు అంత లావుగా కనబడినప్పటికీ నందమూరి బాలయ్య చాలా అనుకువగా సోషల్ మీడియాలో విమర్శలు సైతం ఆయన తట్టుకొని చాలా సంవత్సరాల నుంచి మోక్షజ్ఞాని ఒక అద్భుతమైన హీరోగా చేయడానికి ఆయన చేసిన కృషి అంతా ఇంత కాదు. ఒక పక్క రాజకీయం, మరొక పక్క సినిమాలు, మరొక పక్క కొడుకు మీద దృష్టి, ఇలా నందమూరి బాలయ్య సతమతమైపోయారు. ఇక శంకర్ లాంటి దర్శకుడు చేతిలో కూడా మోక్షజ్ఞ పడ్డారంటే మామూలు విషయం కాదు. శంకర్ భారతీయుడు ప్రమోషన్లో భాగంగా మోక్షజ్ఞ గురించి ఒక అద్భుతమైన కామెంట్ చేశారు. మోక్షజ్ఞ లేటుగా వచ్చినా లేటెస్ట్గా వచ్చారు అంటూ ఆయన అద్భుతమైన కామెంట్లు చేశారు. బహుశా త్వరలోనే శంకర్ ఒక సినిమా తీయబోతున్నారేమో. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.